ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారు, మేము ఇంకా ఎలక్షన్ జరగనే కూడా మళ్ళీ ఎమ్మెల్యే అని సంబోధిస్తున్నామంటే ఇక్కడ రాప్తాడు నియోజక రాప్తాడు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు. ఈ అనంతపురం జిల్లాలో మొట్టమొదటి వ్యక్తి ఎవరు గెలిచేదంటే అది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాత్రమే. ఎందుకంటే ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఆయన కరోనా టైంలో కష్టపడి వాళ్ళ కార్యకర్తలను కాపాడుకునే విధానం అయితేనేమి, ఏ విషయంలో అయినా కూడా ఈ రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువుకు నిలిచిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారే. కాబట్టి ఈ రోజు మేము గ్రామాల్లో తిరుగుతుంటే ఎక్కడ చూసినా తండోపతండాగా జనాలు వచ్చి ఆయనకి నీరాజనాలు పలుకుతున్నారు. అలాగే ప్రతి ఓటరు ఈ రోజు స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి ఆయన నామినేషన్ మద్దతు తెలుపుతున్నారు. ఇంకా వేలాది మంది జనాలు వస్తున్నారు. ఇక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న రాప్తాడు నియోజకవర్గంలో దాదాపు యాభై వేల ఓట్ల పైచిలుకుతో గెలవబోతున్నాడని ఈ ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. జై జగన్, జై జగన్! తోపుదుర్తి ప్రకాష్ నాయకత్వం, తోపుదుర్తి ప్రకాష్ నాయకత్వం.
అట్లా ఇల్లు కట్టుకొని మా ఫోటోలు పెట్టుకొని బిల్డింగ్ చేసుకొని ఆయమ్మ మా అన్న అట్లా బాత్రూమ్లు అన్నీ అట్లే చేసిందే. మాకు మళ్ళీ మా అన్నని ఎట్లా చేస్తుంది ప్రకాష్ రెడ్డి అన్నని?
మీ ఓటు ఎవరికి వేస్తారమ్మా?
మా ఓటు ప్రకాష్ రెడ్డికే.
ఆ, చెప్పు.
ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క మనిషికి జగనన్న ద్వారా ప్రతి ఒక్క పథకము అందింది. కాబట్టి మనిషి అనేవాడు నీతికి నిజాయితీకుంటే ప్రతి ఒక్క మనిషి వైఎస్ఆర్ జగనన్నకి ఖచ్చితంగా ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మా పిల్లల పట్ల, మా పిల్లల పట్ల, మా చదువుల పట్ల ప్రతి ఒక్కటి హామీ పథకం ఇచ్చినాడు మా జగనన్న. మాకు దేవుడు ఎవరంటే, నిజమైన దేవుడు ఎవరంటే మా జగన్, మా జై జగన్.
మీకు డబ్బులు పడినాయమ్మా? అకౌ- అకౌంట్లో డబ్బులు పడినాయా?
పన్నా అన్న ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు విడతలు ప్రతిసారి పన్నాయి. నిన్ననే నా కొడుకు ల్యాప్టాప్ కూడా ఇచ్చినాడు, ట్యాబ్ కూడా ఇచ్చినాడు. తెలుగుదేశంలో మా ప్రభుత్వం, వాళ్ళ ప్రభుత్వంలో మాకు అందిండే పథకం అంటూ ఏది లేదు. మాకు అందిండేది వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క మనిషికి పథకం అందింది. ఎవరికి బీసీ, ఎస్టీ, ఎస్టీ, మన మైనార్టీ ప్రతి ఒక్కరికి మంచి చేసినాడు మా జగనన్న. కాబట్టి ప్రతి ఒక్క మనిషి మా అన్న జగనన్నకి ఓటు వేసి వేపించి గెలిపించవాలని కోరుకుంటున్నాను. జై జగన్.
ఎండ వేడెక్కుతుంది.
ప్రకాష్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. అదే ప్రకాష్ సందర్భంగా ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రకాష్ రెడ్డి ప్రకాష్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు చాలా అందినాయి మాకు. అదేవిధంగా రీసర్వే భూముల్లో మా నాన్నలు నలుగురు అన్నదమ్ములు. అదే మా నాన్నలకి ఇదే మండల ఆఫీసు పోతే నలభై యాభై వేలు అడిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మా నాన్నకి ఈ రోజు మా నాన్నలకు తెలీదు. తెలియకోకుండా మా నాన్న రీసర్వే చేసి వాలంటీర్లు వచ్చి ఇప్పుడు ఇది సచివాలయం స్టాఫ్ వచ్చి జిరాక్స్లు ఇప్పించుకొని రీసర్వే జరిపించి మా నాన్నలకి ఏమి తెలియకోకుండా అదే మనం ఒక రూపాయి ఖర్చు లేకుండా మా నాన్నలకి సబ్సిడీ సబ్డివిజన్ అంతా చేసి మా నాయన మా ఇంటికి ఇచ్చినారు. అదే పట్ట పట్టా పాస్బుక్లు అయితేనేమి అవన్నీ అందజేసినారు మా నాన్నకి. అదే వాళ్ళే పాస్బుక్లు జిరాక్స్ వాళ్ళు ఇప్పించుకోండి, వాళ్ళు రీసర్వే చేసి మా నాన్నలు వాళ్ళు పుంజుకుంటే తెలివిగా లేకపోయా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రోజు మాకు అవన్నీ పథకాలు అందినాయి. ఈ పథకం లేదనుకుంటే అందినాయి మాకు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, ప్రకాష్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
ఆడవాళ్ళు మాట్లాడతారు.